ఫార్మల్గా ఫ్రెష్ బస్ అనే కంపెనీ విశాఖపట్నం నుంచి అమరావతికి బస్ సర్వీసెస్ లాంచ్ చేయడం జరుగుతుంది. దానికి నన్ను ఇక్కడ ఆహ్వానించారు. ఇప్పుడే ఆ ఫ్రెష్ బస్ వాళ్ళ ఒక ఎలక్ట్రిక్ బస్ జేబిఎం అనే కంపెనీ నుంచి జస్ట్ అట్లా తిరిగేసి వచ్చాము. బస్ గురించి కొంచెం తెలుసుకున్నాము. ప్రధానంగా రాష్ట్రంలో ఆలోచన ఏంటి అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేయాలి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలి. కానీ ప్రతి నగరంలో పొల్యూషన్కి వెహిక్యులర్ ట్రాఫిక్ అనేది ఒక ప్రధానమైన కారణం. సో వెహిక్యులర్ ట్రాఫిక్లో పొల్యూషన్ తగ్గించాలి అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్కి మూవ్ అవ్వాలి. నలభై ఐదు మంది ఒకటేసారి వెళ్తే మనకి ఇంకా పొల్యూషన్ తగ్గే అవకాశం చాలా ఎక్కువ. సో దాని భాగంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వము ప్రతి ఇట్లాంటి ఒక ఎలక్ట్రిక్ బస్సుకి కూడా సబ్సిడీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది, ఫైవ్ పర్సెంట్.
సాయి మరీ డౌన్ చేస్తుంది.
ఆ ఫైవ్ ఈ రోడ్డు మీద రాబోయే సంవత్సరాల్లో పూర్తిగా డీజిల్ బస్సులు రిప్లేస్ అయ్యి ఎలక్ట్రిక్ బస్సులు రావాలనేది మా కోరిక.
ఈరోజు మేము ఫ్రెష్ బస్ లాంచ్ చేస్తున్నాం వైజాగ్ నుంచి విజయవాడకి. ఈ ఫ్రెష్ బస్ ఏంటంటే ఆ, అందరికీ అందుబాటు ధరల్లో బెస్ట్ ట్రాన్స్పోర్టేషన్, క్లీన్ ట్రాన్స్పోర్టేషన్, ఏసీతోని మన ఎలక్ట్రిక్ బస్తో నాయిస్లెస్, తక్కువ శబ్దంతో నడిచేవి అనమాట ఎలక్ట్రిక్ బస్సులు. అవి మేము ఆ, వైజాగ్ టు విజయవాడ లాంచ్ చేస్తున్నాం. అమరావతి, ఇంకా చెప్పాలంటే అమరావతి ఆ, మన అందరి ఆంధ్ర ప్రజల యొక్క కోరిక ఆ, ఆ అమరావతిని డెవలప్ చేయాలని. అక్కడికి మేము ఇప్పుడు ఎనిమిది సర్వీసులు లాంచ్ చేస్తున్నాం ఈ రోజు నుంచి. ఆ, మీరందరూ కూడా, వైజాగ్ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని ఆ, మనసా కోరుకుంటున్నాను. అలాగే మాకు ఈ యొక్క ఈ బస్సులన్నీ కూడా వటెలో ప్లాట్ఫామ్ ద్వారా ఆ, మాకు ఈ బస్సులు ఆ, అందజేశారు. దానికి సందీప్ గంభీర్ గారు ఆ, బాంబే నుంచి విచ్చేశారు. సర్వీసెస్ విజయవాడ నుంచి హైదరాబాద్ ఉన్నాయండి. అలాగే బెంగళూరు టు తిరుపతి ఉన్నాయి. బెంగళూరు టు చెన్నై స్టార్ట్ చేయబోతున్నాం. బెంగళూరు మైసూర్, హైదరాబాద్ బెంగళూరు, ఇలా సెప్టెంబర్ కల్లా మా దగ్గర దగ్గర ఒక వంద బస్సులు అవుతాయి. ఆ, ప్రస్తుతానికి ఎవ్రీ మంత్ మేము ఒక పది బస్సులు యాడ్ చేస్తున్నాం. బై సెప్టెంబర్ వంద బస్సులు ఉంటాయి. ఆ, ఇప్పుడు వైజాగ్ very important, very prominent place.
ఆ, వైజాగ్ నుంచి ఆ, విజయవాడకి ఆ, ఒక పది బస్సులు వేస్తున్నాం. ఆ, అలాగే ఈరోజు భరత్ మన ఎంపీ గారు వచ్చి దీన్ని ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నారు. ఆయనకు కూడా నా స్పెషల్ thanks చెప్తున్నానండి. సో మీరందరూ కూడా, వైజాగ్ ప్రజలందరూ కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.
Very, very excited to see the fine the buses actually coming on the road. The journey with these buses will start their journey today, but the journey between Fresh Bus and Vertelo started a couple of months back, and it's always a great pleasure to see uh, more green buses coming on the road. While this bus is blue, but it's actually green. It's green, sustainable, uh, air-conditioned luxury coaches, which Sudhakar and team are flying from here, and they'll obviously be rolled across multiple parts of South India and overall the, across the country. So very happy to see this. These are the first lot of buses. Uh, another forty, fifty more buses you'll see very soon coming. Congratulations, Sudhakar and team, for making this happen.